అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం దేవగుప్తం గ్రామంలోని నల్లగుంట చెరువు పూర్తిగా పాడైపోయి గ్రామ ప్రజలందరము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆరోపించారు. గత పదేళ్లుగా చెరువు మరమ్మతులపై అధికారులు నిర్లక్ష్యం కొనసాగుతోంది. నీటి కొరతతో ఇబ్బందులు పడుతూ ఆరోగ్యం దెబ్బతింటుందని గ్రామస్తులు కోనసీమ జిల్లా కలెక్టరేట్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ అధికారుల నిర్లక్ష్యాన్ని నిలదీస్తూ గ్రామ సర్పంచ్ నిధులను ఎక్కడ వినియోగం చేస్తున్నారని ప్రశ్నించారు. గ్రామం పాడవుతోంది, ప్రజల ఆరోగ్యం క్షీణిస్తోంది, దయచేసి మా సమస్యపై స్పందించండి అని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్కు గ్రామస్తులు విజ్ఞప్తి తెలిపారు.
పారిశుద్ధ్యం కూడా కనీసం చేయట్లేదు. మా దేవగుప్తం పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలను, మా దేవగుప్తం పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలను, శ్మశాన సమస్యను, వాటర్ సమస్యను, డంపింగ్ యార్డ్ సమస్యను, చెరువుల సమస్యలను. నా పేరు చింతారామకృష్ణ. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో పంచాయతీ ఎలక్షన్ లో సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. నా పైన సాధన వెంకటరావు గారు సర్పంచ్ గా పోటీ నెగ్గడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దాదాపు పూర్తి పరిస్థితి ఏర్పడుతుంది. ఎలక్షన్ కూడా రెండు ఎలక్షన్లు కూడా వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇప్పటి వరకు దేవగుప్తం పంచాయతీలో ఏ విధమైనటువంటి అభివృద్ధి కూడా శూన్యం. ఎందుకంటే దేవగుప్తం కనీసం అవసరాలు అనేటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులు, దానికి కనీసం ఒక శుభ్రత కానీ, కనీసం చెరువులు చెరువులు డెవలప్మెంట్ కానీ, దాని యొక్క పారిశుద్ధ్యంగా ఒక బ్లీచింగ్ చల్లటం కానీ, దాన్ని క్లీన్ చేయటం కానీ, ఆ గురపడక క్లీన్ చేయటం కానీ, ఏ విధమైనటువంటి ఆ అభివృద్ధి అన్నది చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజున మేము కలెక్టర్ ఆఫీసుకి మా బాధలు చెప్పుకోవడానికి ఇక్కడికి రావడం, గ్రామ ప్రజలతో రావడం జరిగింది. మొన్న పదాంధ్రపేట గ్రామస్తులు వాటర్ కోసం ఇబ్బంది పడుతూ స్పందనలో.